యోగా అని ఉన్నది ఆన్లైన్లో ఆయన నేర్పుతుండే. ఆయన శ్రీశైలంలో పెట్టాలని అనుకున్నాడ. నాకు అంతకుముందు 2 రోజుల ముందే తెలిసింది శ్రీశైలం ఒక స్వామీజీ వస్తుండని, రాని అని అనుకున్నాను. వాళ్ళు దగ్గర దగ్గర ఎన్ని 350 మంది వచ్చారు. 350 కెపాసిటీ మా దగ్గర లేదు. పిన్ డ్రాప్ సైలెన్స్ అనుకోరు అది. వాళ్ళు వచ్చేటప్పుడు సెల్లు ఏది పెన్ను ఉన్నా కూడా తీసుకొని దగ్గర పెట్టి పేరు రాసి రాయించుకునేది. ఒక్కరున్నట్టు కూడా లేదు, అంత మెయింటెనెన్స్ చేసేది.
క్రమశిక్షణ.
ఇప్పుడు వాళ్ళు ఏడా నన్ను రమ్మన్నారు. ఈ హిమాలయాలల్లో లాహిరి మహాశయుల ఆశ్రమానికి కిలోమీటర్ దూరాన ఆశ్రమం కడుతుండ ఆయన.
ఒకసారి పోయిరండి.
అది అయినాక అందరికీ చెప్తారు. మంచిగా పోయి ఈ ఏమి ఎన్నడైనా ఈ సంసారం అయితే తప్పేది కాదు. ఇది ఏముంది, బంధం అనేది వదిలితే మనం అక్కడ పోయి తపస్సు చేసుకుంటూ కూడా ఉండవచ్చు. ఏముంది అంతకన్నా ఎక్కింది ఏముంది? ఆ ఈశ్వరుడు ఏం చెప్పి తోలిండో అది కంప్లీట్ చేసుకొని అయితే పోవాలి.
వద్దు వద్దు, నువ్వు పోకూడదు, ఇక్కడే ఉండాలి. నువ్వు ఉంటే ఇక్కడ చాలా మంచి పనులు జరుగుతాయి. నువ్వు వెళ్ళిపోతే ఎట్లా?
అయ్యా, ఈ సత్ర అభివృద్ధికి ప్రధాన కారకులైనటువంటి సంఘం ఈ సత్రం మేనేజర్ గారు దాదాపు 20-25 ఏళ్ల నుంచి వారు నిర్విరామంగా, మరి నేను ఒక ఈ 3 రోజుల నుంచి రూములకు ఇచ్చే 20-30 రూములకే నేను తలకాయ కింది మీదకి అవుతుంది నాకు. ఆయన రోజు ఎట్లా భరిస్తాడో నాకు అర్థమవుతలేదు. రోజు 100 రూములు ఉన్నాయి, 100 రూములకు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు లేదని చెప్పడం, ఇచ్చే వాళ్ళకి ఇవ్వాల్సింది, ఫోన్లు ఇవన్నీ చదువుకుంటూ అందరినీ సంతృప్తి పరచుకుంటూ ఎవరు నొప్పించకుండా పనిచేయగలుగుతుంటే ఆ కృష్ణకే చెందింది. వారి శ్రీశైల మల్లికార్జున్తో పాటు మా రామకోటి సేవా తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ మళ్ళీ మనం
అనురాధాన విషావర్ధయంతః శతం జీవేమ శరదः సవీరాः శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.